నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతుంటాయి. మారినప్పుడల్లా ఆయా రాజకీయ పార్టీలు పేద ప్రజలకి ఏదో చేస్తామని చెప్పి సహజంగా చెప్తుంటారు. మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పేదలకి నివాసం ఉండేలా గూడు కల్పించాలనే సంకల్పంతో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పేదలంటే ఎవరు? దారిద్ర్య రేఖకు దిగువనున్న బీపీఎల్ క్యాడర్లో ఉన్నవాళ్ళు మరి ఈ యొక్క ఇళ్ల స్థలాలకి అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిబంధనలు నిర్దేశించింది. తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఐదు ఎకరాల మెట్ట పొలం ఉన్నా కూడా అర్హత ఉంటుంది. అది కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రభుత్వం పరంగా కానీ ఇతరితర విధంగా ఒక ఇళ్ల పట్టా కూడా తీసుకోకుండా ఉన్న వాళ్లకు మాత్రమే అని ప్రభుత్వం నిబంధనలో పేర్కొంది. మరి ఇప్పటికే చాలా ప్రభుత్వాలు మారాయి. చాలా సందర్భాల్లో ఇళ్ల పట్టాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. చాలా కుటుంబాలకి ఒకటి నుండి రెండు మూడు అట్లా పట్టాలు పొందిన కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం అయితే పేదవాళ్ళకి ఉచితంగా ఇళ్ల పట్టాలని పేరు మాత్రం చెబుతుంది, కానీ నిబంధనలు మాత్రం చాలా కఠోరంగానే ఉన్నాయని చెప్పాలి. ఇప్పటి వరకు ఇళ్ల పట్టా తీసుకొని వాళ్ళు అంటే దాదాపుగా ఆ సంఖ్య తక్కువగానే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇళ్ల పట్ట పొందే ఉంటారు, పొందకుండా ఉండరు. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలామంది ఇళ్ల పట్టాలు దాదాపుగా స్టేట్ వైడ్గా ముప్పై రెండు లక్షలకు పైబడి ఇళ్ల పట్టాలు పొందినట్టుగా కూడా గత ప్రభుత్వం లెక్కల్లో చూపించింది. మరి ఈ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత మరి ఆ ముప్పై రెండు లక్షల్లో అర్హత సంపాదించినప్పుడు మరి దాదాపుగా ముప్పై రెండు లక్షలను మైనస్ చేయాల్సిందే కదా, ఆ ఇళ్ల పట్టాలకు అర్హత కోల్పోయినట్లే కదా, ఆల్రెడీ ఒకసారి తీసుకున్నారు కాబట్టి. తీసుకున్న స్థలం ఇల్లు కట్టారా లేదా అనే దాన్ని పక్కన పెడితే అలా పట్టా పొందడానికి అర్హతని సంపాదించాలంటే ఇప్పటి వరకు కూడా ఒక పట్టా కూడా తీసుకోకుండా ఉంటేనే పట్టా పొందడానికి అర్హత ఉందని చెప్పి చాలా స్పష్టంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా నిబంధనలను కూడా విడుదల చేసింది. అలాంటప్పుడు ఎంతమంది పేదవాడికి ఇల్లు పట్టా వస్తుంది? సాధ్యమేనా? ప్రభుత్వం చెప్పినట్టు ఇది ప్రచార అస్త్రమేనా? పేదవాడికి ఉపయోగపడే అవకాశం ఏమైనా ఉందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి వాళ్ళ పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం, అది కూడా గతంలో ఎప్పుడూ తీసుకోకూడదు. గతంలో తీసుకుని ఇంటి నిర్మాణం చేయకుండా నిరుపయోగంగా ఉంటే దానిని రద్దు చేయడమా, ఒకవేళ అక్కడ తీసుకుంటే అర్హత ఉంటే వారికి కేటాయించడమా, ఇవి నిర్ధారించవలసిన అవసరం ఉంది. పది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రభుత్వం ఏమైతే ఇళ్ల పట్టా ఇప్పుడు ఇస్తుందో ఆ ఇళ్ల పట్టాకి వారికి సొంతం చేసుకోవచ్చు. పది సంవత్సరాల తర్వాత ఆ ఇంటిని లేకపోతే ఇళ్ల పట్టాని వారి ఆధీనంలోనే ఉంటుంది, వారు అమ్ముకోవచ్చు, లేదంటే వారి వద్దే ఉంచుకోవచ్చు. పది సంవత్సరాల లోపు ఎలాంటి క్రయ విక్రయాలు ప్రభుత్వం ఇస్తున్న ఇళ్ల పట్టాలకి అవకాశం లేదు అనేది చాలా స్పష్టమైన నిబంధనలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ యొక్క ఇళ్ల పట్టాల, ఉచిత ఇళ్ల పట్టాలు అనేది నిజంగానే అతి సామాన్యుడికి, గూడు లేని పేదవాడికి అందుతుందా అంటే ఎంపికలోనే అనేక రకాల అవకతవకలు జరుగుతాయి అనేది అందరికీ తెలిసిన వాస్తవ రూపం. మరి తెల్ల రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డుదారులు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? సమగ్రంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో సర్వే చేస్తే ఇప్పటికీ పెన్షన్ పొందుతున్న వాళ్ళు కూడా చాలామంది పింక్ కలర్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ పొందుతున్నారు. పెన్షన్ పొందాలంటే రకరకాల నిబంధనలు ఉన్నాయి. మరి పింక్ కలర్స్ వాళ్ళకి కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ చాలామంది కూడా కుటుంబ నేపథ్యాలు, వెనకాల ఆర్థిక పరిస్థితులు, పొలాలు ఉన్న వాళ్ళు కూడా తెల్ల రేషన్ కార్డులు గ్రామీణ ప్రాంతాలకు వెళితే కరెక్ట్గా సర్వే చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. మరి వాళ్ళు ఈవేళ ఆ రేషన్ కార్డుల్ని వారి ఇళ్లలో పనిచేసే పని వాళ్ళకి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఇచ్చి బియ్యం తెచ్చుకోమని చెప్పి ఆ రేషన్ కార్డు మీద ఏమైతే ప్రభుత్వం నుంచి అవకాశాలు ఉంటాయో అవకాశాలు సద్వినియోగపరుచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం మరి ఒక మంచి ఆలోచన చేసి పేదవాడికి ఇళ్ల పట్టా ఉచితంగా ఇవ్వాలని తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి ఇళ్ల పట్ట ఇస్తేనే ప్రభుత్వం ఏం పాలసీని ఎంపిక చేసిందో ఆ పాలసీ తగ్గట్టు విలువ కూడా పెరుగుతుంది ప్రభుత్వానికి. మరి క్రింది స్థాయిలో ఉన్న సిబ్బంది కరెక్ట్గా సర్వే చేసి అర్హతని ప్రాతిపదికగా తీసుకుని వారి యొక్క ప్రామాణిక పరిస్థితులను అర్థం చేసుకుని తెల్ల రేషన్ కార్డులకి అర్హత ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్ల పట్టా ఇస్తే ప్రభుత్వం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. కానీ ఆ లక్ష్యం నెరవేరుద్దంటే మరి ఈ లోపు రాజకీయ జోక్యం ఉంటుంది. పట్టణాల్లో కంటే గ్రామాల్లో అయితే ఇష్టానుసారంగా అనుచర గణానికి పెద్దపీట వేస్తారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే మూడు పార్టీలు ఉన్నాయి. టీడీపీ అనుచర గణం ఉంటుంది, జనసేన పార్టీ ఉంటుంది, బీజేపీ ఉంటుంది. మరి వీళ్ళ అనుచర గణానికి మాత్రమే వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు అర్హత ఉన్నా లేకున్నా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారిగానే రకరకాల పైరువులు జరుగుతాయనేది వాస్తవం. ఇది దీంట్లో జరగదని చెప్పి ఎవరైనా చెప్తారంటే అది అభూత కల్పన అవుతుంది తప్ప, మరి కూటమిలో ఉన్న నాయకులు ఖచ్చితంగా తమ అనుచరులకు లేదంటే పార్టీతో సంబంధం లేకపోయినా అంటే అంటారు, కానీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడు అది సామాన్యుడైనప్పుడు ఇవ్వడం తప్పు కాదు, పార్టీ పక్కన పెడితే కొంచెం. కానీ సామాన్యుడు కాదు, అర్హత లేదు తెల్ల కార్డుకి, కానీ అనుచరుడు, కానీ పట్టా ఇవ్వాలి. ఇక్కడే లిటిగేషన్ అంతా అక్కడే స్టార్ట్ అయింది గ్రామాల్లో. మరి ఈ విషయంలో ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగాలు కానీ సమగ్రంగా సర్వేలు చేసి అర్హత ఉన్న వారిని గుర్తిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఏమైతే విధానాన్ని ఎంచుకుందో పేదవాడికి ఇళ్ల పట్టా ఉచితంగా అందుతుంది, వారి జీవితానికి ఉపయోగకరంగా ఉంటుంది. మరి ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల్ని జిల్లాల్లో ఎంతమంది అంటే జిల్లా యంత్రాంగం ఏ మేరకు పాటిస్తారు, క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, నిక్కచ్చిగా వ్యవహరిస్తారా, లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో నాయకుల యొక్క కనుసన్నలోని ఈ ప్రక్రియ జరిగితే ప్రభుత్వం ఎంచుకున్న లక్ష్యం నీరుగారిపోయే ప్రమాదం లేకపోలేదు. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.